హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మురుకులని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ మురుకులు చాలా గుల్లగా, క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఉంటాయి. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు శనగపిండిని కలుపుకోవాలి. ఈ పిండిని కలపడం వల్ల మనకి మురుకు అనేది గుల్లగా వస్తుంది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా వాము, నువ్వులను కూడా వేసుకోవాలి. ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసి ఇలా అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలపాలి. ఇవన్నీ పిండిలో మొత్తం కలిసేలాగా ఇలా చెంచాతో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ముందుగానే వేడి చేసి పెట్టుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. వాటర్ అనేవి చూసుకుంటూ వేసుకోవాలి. వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇలా చెంచాతో కలుపుకొని తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత చేయితో ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకొని పక్కన పెట్టాలి. పిండి అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మురుకుల గొట్టాన్ని తీసుకొని స్టార్ బిళ్ళతో ఒత్తుకోవాలి. దానికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకి పిండి అనేది గొట్టంకి అంటుకోకుండా ఉంటుంది. అందుకని ముందుగా ఆయిల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా ఒకసారి కలుపుకొని ఈ పిండి ముద్దను అనేది మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పూసుకొని ఇలా ఈ మురుకులని మనం ప్లేట్ పైన ఒత్తుకోవాలి. ఎప్పుడు చేసే వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, బాగా వస్తాయి. ఇలా అన్ని మురుకులని కావలసినన్ని ఒకసారి ఒత్తి పెట్టుకోవాలి. ఇలా ఒకసారి చేసి పక్కన పెట్టుకొని మనం వీటిని ఒక పెద్ద గరి గరిటకి ఆయిల్ పూసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీస్తే కొత్తగా చేసేవాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మురుకులని ఒక్కొక్కటిగా ఒక వాయికి సరిపడా అన్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాతనే ఈ మురుకులను మనం వేసుకోవాలి. ఇలా ఒక వాయికి సరిపడా అన్ని వేసిన తర్వాత బాగా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా అయితే లోపలి వరకు మంచిగా ఫ్రై అయ్యాయి మురుకులు అనేవి టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇలా పైన ఉన్న ఆయిల్ బబుల్స్ అన్నీ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి మురుకు అనేది ఫ్రై అయిపోతుంది. ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మురుకులు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మురుకులు అనేవి ఎంతో టేస్టీగా, లోపల గుల్లగా, పైన క్రిస్పీగా వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.